అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కామెడీ కథ. పోతే పోని, పోయే కాలం వస్తే పోక మానదు, వచ్చే కాలం వస్తే రాక మానదు. కన్ను ఎత్తితే జననం, కన్ను దించితే మరణం. అయినా నీకెందుకు మనిషి మధ్యనింత విరహం వ్యామోహం అని కవిత చదువుతున్నవాడల్లా ఓ క్షణం ఆగి, విని తగలడుతున్నావా?
సుబ్బారావు
తన భార్యని. ఆ వింటున్నా, ఇందాకట్నుంచి కడుపులో ఏవో చెయ్యి పెట్టి కెలుకుతున్నట్లుంటే పొద్దున్న తిన్న కటలెట్ ప్రభావం అనుకున్నా, కానీ మీ కవిత్వం కారణమని ఇప్పుడే తెలుస్తుంది అంది లక్ష్మమ్మ. ఇదిగో, అనవసరంగా నన్ను రెచ్చగొట్టకు, అసలే నాకు తిక్కెక్కువ అన్నాడు చిటపటలాడుతూ. ఆ విషయం తెలిసిందేగా, ఆ తిక్కతోనే మీరు రాసే కవితలు వినలేక, ఆ దిక్కుమాలిన కవితలు వింటూ శుభ్రంగా తినలేక ఒక్కోసారి ఆ కవితలు గుర్తొచ్చి సరిగ్గా నిద్ర కూడా పట్టక మాలోకంలా తయారవుతున్నారు. కానీ ఏ మాటకా మాటే చెప్పుకోవాలి, మీ కవితలకు భయపడి ఇటు మీ బంధువులు అటు మా తరపు బంధువులు మన ఇంటి వైపు రావాలంటేనే ఆంత్రాక్స్ను చూసినట్టు అదిరి బెదిరి భయపడి చస్తున్నారు అంది వెటకారంగా. నీకలాగే ఉంటుందే, ఒక కవిత ఏ పత్రికలోనన్నా అచ్చవని, అలా అచ్చయిన తర్వాత నా పాపులారిటీ హెచ్చు పెరిగి రెచ్చిపోయి పాపులర్ పత్రికలు కూడా నా కవితల కోసం పోటీ పడతాయి చెప్పాడు సుబ్బారావు. అవునవును, అప్పుడు గాని ఆంధ్ర జనం మన ఇల్లు పీకి పందిరేయరు అందామె. ఇంతలో పోస్ట్ అని ఒక కవరు విసిరి వెళ్ళిపోయాడు పోస్ట్ మ్యాన్. ఎవరయ్యుంటారబ్బా అంది లక్ష్మమ్మ ఆ కవరును చేతిలోకి తీసుకుంటూ. కపిరాజశ్రీ మావయ్యకి అని లక్ష్మమ్మ చదవటం మొదలు పెట్టగానే, ఆపి తగలడవే అభాగ్యురాలా, కపిరాజశ్రీ కాదు కవి రాజశ్రీ అంటే నేనే. ఎప్పుడూ మహారాజశ్రీ అని రొటీన్గా రాసేయొద్దన్నాను, అందుకే ఆ విధంగా సంబోధన. తర్వాత చదువు. లెటర్ని మళ్ళీ చదవటం మొదలెట్టింది లక్ష్మమ్మ. కవి రాజశ్రీ మావయ్య గారికి మీ అల్లుడు అనంతరావు మీ ఆశీర్వాదాలు ఆశిస్తూ వ్రాయనది. నేను క్షేమం, మీ అమ్మాయి క్షేమం. కానీ మా నాన్న గుండె క్షేమం తప్పి మళ్ళీ గుండెపోటు వచ్చింది. ఇప్పుడు ఐసీయూలో బాగానే ఉన్నారు. కనుక మీరు ఈ విషయం గురించి ఆందోళన చెందవద్దు. ఇట్లు మీ అల్లుడు అనంతరావు అని లెటర్ చదివిన లక్ష్మమ్మ, అయ్యో అయ్యో, ఇదేం అపశకునమండి, మన వియ్యంకుడికి మళ్ళీ గుండెపోట, మనం వెంటనే వెళ్ళాలంటే బోలెడు పనులు, కాబట్టి వెంటనే ఓ లెటర్ అయినా పోస్ట్ చెయ్యాలండి చెప్పింది లక్ష్మమ్మ. అవును, లెటర్ వెయ్యాలి మరి, ఎందుకంటే వాళ్ళకి కనీసం ఇరుగు పొరుగు ఫోన్ నెంబరు కూడా లేదుగా అని ఓ కాగితం తీసి లక్ష్మమ్మకిచ్చి మనం త్వరలోనే రాగలమని, ఆయన త్వరగా కోలుకోవాలని రాయి చెప్పాడు సుబ్బారావు. సుబ్బారావు చెప్పింది చెప్పినట్టు రాసిన లక్ష్మమ్మ చేతిలోని ఆ కాగితాన్ని తీసుకుని టేబుల్ మీద పెట్టి డెస్క్లోంచి ఓ ఎన్వలప్ కవర్ తీసుకుని ఆ లెటర్ని మడత తీసి అందులో పెట్టి ఉండు దీన్ని పోస్ట్ చేసొస్తా అని బయలుదేరాడు సుబ్బారావు. ఓ 2 రోజుల తర్వాత తీరిగ్గా పక్కింటి ప్రసాద్తో కూర్చున్న సుబ్బారావు, నేను కవి, కానీ నా బరువు హెవీ, నేను చీకట్లో రవి, నా విజ్ఞానం ఎండిపోని బావి, నాకిష్టమైన పాట నువ్వివ్వి నువ్వివ్వి అంటూ ప్రాస కోసం ప్రాకుల్లాడుతూ చెప్తున్న ఆ వింత కవిత వింటున్న ప్రసాద్ అప్పటికే సగం చచ్చిన మనిషిలా తయారయ్యాడు. ఇంతలో లక్ష్మమ్మ వచ్చి, ఏమండి, మన అల్లుడి దగ్గర నుంచి లెటర్ వచ్చింది. ఏముంది, మన వియ్యంకుడు కోలుకున్నట్టున్నాడు అన్నాడు సుబ్బారావు. అదేం కాదు, సీన్ రివర్స్ అయ్యింది చూడండి అంది లక్ష్మమ్మ తెగ కంగారు పడుతూ. సుబ్బారావుకి మీ అల్లుడు అనంతరావు వ్రాయినది. మా నాన్నకి గుండెపోటు వచ్చిందని నేను లెటర్ వ్రాస్తే దానికి బదులుగా మీరు పోతే పోనీ పోయే కాలం వస్తే మాకేం మానదు, వస్తే కాలం వస్తే రాక మానదు అని ఓ దిక్కుమాలిన కవిత రాసి మా నాన్నని ఇంతగా అవమానిస్తారా? మీ అంతు చూస్తా. అంతేకాదు, ఇక నుంచి మన మధ్య ఏ విధమైన చుట్టరికం ఉండదు. కనీసం మీ అమ్మాయిని కూడా చూడటానికి రాకూడదు. సెలవు అనంతరావు అని ఆ ఉత్తరాన్ని బిగ్గరగా చదివిన సుబ్బారావు, ఏంటిది, అల్లుడెలా శివాలెత్తిపోతున్నాడు అన్నాడు ఏం అవగతం కాక. మీరు మొన్న పొద్దున్న నాకు చదివి వినిపించిన ఆ దిక్కుమాలిన కవితని పొరపాటున లెటర్ అనుకుని ఆ కవరులో పెట్టి పోస్ట్ చేసి ఉంటారు అంది లక్ష్మమ్మ. అవునే, అదే జరుగుంటుంది దీనంగా తెల్ల మొహం వేసి మరీ చెప్పాడు సుబ్బారావు. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.